Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే రాగి సంగటి విత్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో ఆయిల్ కొద్దిగా వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర కూడా వేసి, ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసి, కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా అయితే బాగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడనంత ఉప్పు వేసి ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలండి. కాసేపటి తర్వాత మూత తీసి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి బాగా కలిపేసుకొని అందులోకి కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసి అందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2-3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొన్ని కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టుకొని ఈ పౌడర్లోకి 2 టొమాటోలు, ఒక ఆనియన్ కూడా వేసి మిక్సీ పట్టి మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కనైతే పెట్టుకోవాలండి. మూత తీసి ఈ పేస్ట్ని అయితే దీంట్లోకి వేసేసి కొద్దిగా పెరుగుని కూడా యాడ్ చేసి మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఇదైతే మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకొని అందులోకి కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవాలండి. రాగి సంగటి అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టానండి. వీడియో అయితే దీంట్లో యాడ్ చేయలేదు. సర్వ్ చేస్తున్నాను ప్లేట్లో. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.